కూటమి భారీ విజయం తర్వాత పవన్ కల్యాణ్ అనకాపల్లిలోని నూకాంబిక అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. ఆలయ వర్గాలు జనసేనానికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం పవన్ నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని అర్చనలు చేశారు. ఈ సందర్భంగా అర్చకులు ఆయనకు వేదాశీర్వచనాలు అందించారు. ఆలయ అధికారులు పవన్ కు అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ తో పాటు అనకాపల్లి సీఎం రమేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.